అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేను కూడా చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలని కోరుకుంటూ మీకు ఇంకొకసారి చికెన్ పచ్చడిని ఎలా చేయాలి ఏంటి అనేది కొంచెం ఎక్కువగా చేస్తున్నాను నేను. అంటే కొంచెం ఇంతకుముందు చేసింది తక్కువ క్వాంటిటీతో చేశా. ఇప్పుడు ఏంటంటే కొంచెం క్వాంటిటీ ఎక్కువగా చేశాను. అదే ఇక్కడ మీకు షేర్ చేస్తున్నానండి. చాలా ఈజీగా పెట్టుకోవచ్చు. మనం బయట నుంచి ఆర్డర్ పెట్టుకొని ఏం తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. ఒక్కసారి కొంచెం క్వాంటిటీతో ట్రై చేసామంటే పర్ఫెక్ట్గా వచ్చిందంటే మనం కొంత తర్వాత కొంచెం ఎక్కువగా అట్లా చేసుకోవచ్చు. ఫస్ట్ నేను చేసింది కూడా కొంచెం తక్కువ క్వాంటిటీనే చేశాను. అది ఎంత ఒక హాఫ్ కిలో కన్నా తక్కువే ఉంటుంది. చాలా బాగా వచ్చింది. వితిన్ డేస్లోనే అయిపోయింది, అదేమీ లేదు, 1 or 2 డేస్లో తినేశారు. తర్వాత చేసింది ఒక 1 కిలోకి అలా చేశాను, అది కూడా అయిపోయింది. ఇంకా ఇప్పుడు మాత్రం 2 కేజీస్ పెడుతున్నానండి, కొంచెం ఎక్కువగా పెడుతున్నాను. అంటే పిల్లలు హాస్టల్కి తీసుకెళ్తామని చెప్పారు, ఇంకా మా బాబు కోసం పెడుతున్నా. అక్కడ ఫుడ్ అంటే తను తమిళనాడు సైడ్ ఉంటాడు కదా, అంత ప్రాపర్గా మనకి ఇంకా అలవాటు అవ్వలేదు అది. ఇంకా తన కోసమని ఇక్కడ పెడుతున్నాను. మామూలుగా వాళ్ళు హాస్టల్లో ఉంటారు కాబట్టి వేసుకుని తిన్నా కొన్ని రోజులు వచ్చినా ఇష్టంగా తింటారు కదా అని. ఇదేమీ ఎక్కువ రోజులేమి రాదు, అంటే 10 మంది పిల్లలు ఉన్న దగ్గర రాదు కదా అని, అంతే, ఇంకేం లేదు. ఫస్ట్ నీట్గా క్లీన్ చేసుకున్న చికెన్ని ఉప్పు పసుపు వేసి ఆవటీలు పెడదాం అంటారు కదా, అట్లాగైతే వాడ్చుకోవాలి ఫస్ట్. దీంట్లో ఉండే నీరుతోటే అది ఉడుకుతుంది. అప్పుడు నాన్ వెజ్ నీసు వాసన అనేది రాకుండా ఉంటుంది. ఇంకొక పక్కన నేను ధనియాలు కూడా పెట్టి వేయిస్తున్నాను. అంటే దీంట్లోకి ధనియాల పొడి, గరం మసాలా అవి కావాలి కదా, అందుకోసం అనేసి ఇవైతే సిమ్లో పెట్టుకొని చాలా జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి. అంటే మనం అటు ఇటుగా ఉన్న కొంచెంలోనే మాడిపోతాయి, కలర్ చేంజ్ అయిపోతుంది, అసలు పచ్చడి అనేది కలర్ మారిపోతుంది. అందుకోసం వీటిని మాత్రం దోరగా వేయించుకోవాలి దగ్గరగా ఉండి. తర్వాత ఆవాలు కూడా వేయిస్తాను. అంటే దీంట్లో వేసే ఇంగ్రీడియంట్స్ అన్నమాట ఇవి. ఇవి ఆవాలు, ఇవి కూడా దోరగానే వేయిస్తున్నాను. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత స్మెల్ వస్తుంది కదా మనకి, అప్పుడు మెంతులు వేస్తాను. ముందే మెంతులు వేస్తే మాడిపోతాయి. ఇంక ఇవి రెండు కూడా వేగిన తర్వాత అన్నీ చల్లార్చుకోవాలి తర్వాత, అందుకోసమని కొంచెం ముందుగా వేయిస్తున్నా. ఈలోపు ఇంకొక సైడు నేను అది పెట్టాను కదా గ్యాస్ మీద, నీరంతా ఎగిరిపోయి కరెక్ట్గా ఉడికిపోయింది చూసారా, వాటర్ ఏమీ లేకుండా. ఇప్పుడు దీన్ని నేను ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తున్నాను అనమాట. గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. డీప్ ఫ్రై అయితే ఖచ్చితంగా కలర్ అయితే మారాలండి, అప్పుడు మనకి ఎలాంటి నీసు వాసన అనేది రాదు. నేను బోన్స్తో కూడా కలిపి పెడుతున్నాను. ఇప్పుడు వేయించినవన్నీ మసాలా మిక్సీ పడుతున్నా, ఆవపిండి, మెంతిపిండి ఇది, అలాగే ధనియాలు మీకు చూపించాలన్న ఆత్రంలో నేను స్పైసెస్ వేసేటప్పుడు మర్చిపోయాను. యాలక్కాయి ఇవి ఉంటాయి కదా, మరాఠీ మొగ్గ, చెక్క, లవంగాలు అవన్నీ వేసాను. తెల్లబాయిలు కూడా 2 వేసాను దీంట్లో. అంటే ఎలాగైనా అల్లం వెల్లుల్లి పేస్ట్లో కూడా వేసుకుంటాం కదా, ఇంకా అది రెడీగానే ఉంది. ఇంక ఇప్పుడు క్లీన్ చేసుకున్న అల్లము వెల్లిపాయి రెండు మిక్సీకి కలిపేసి ఇది కూడా రెడీగా పెట్టేశాను. ఇంకా మసాలాలన్నీ అయితే రెడీగా ఉన్నాయి. ఇంక ఇవి కూడా బాగా ఫ్రై అయిపోయాయి చూసారా, గలగల అన్నట్టుగా రావాలి. ఇవి బోన్స్తోనే పెడుతున్నానండి నేను. మామూలుగా ఒట్టి మెత్తటి ముక్కలు కాకుండా బోన్స్తో ఉన్నట్టుగానే తెచ్చుకున్నారు, అందుకోసమని బోన్స్ ఉండేటట్టుగానే తీసుకున్నారు కదా అనేసి బోన్స్తోనే పెడుతున్నా. ఇట్లాగైతే ఒక స్ట్రైనర్లోకి స్ట్రైన్ చేసుకుంటున్నా. ఎక్స్ట్రా ఆయిల్ ఏమన్నా ఉన్నా కూడా వస్తుంది, అంత ఆయిల్ ఏమి బయటికి రావాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇది ఊరగాయ కాబట్టి. కాకపోతే నేను ఇందులో వేస్తున్నాను. అన్నీ ఇలాగేనండి, కొంచెం కొంచెం బ్యాచెస్ బ్యాచెస్గా వేసుకుంటూ, మరీ హైలో పెట్టి మాడిపోయినట్టుగా కాకుండా సిమ్లో పెట్టుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనకు ఆల్రెడీ మసాలాలన్నీ రెడీగా ఉన్నాయి కాబట్టి ఫాస్ట్గానే అయిపోతుంది. ఈ ఫ్రై చేయడం మాత్రం కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే నిదానంగా చేస్తాం కాబట్టి ఇదొక్కటి టైం టేకింగ్. దీంట్లోకి నిమ్మకాయలు, అంటే నిమ్మకాయలు చల్లారిన తర్వాత పిండుతామన్నమాట, అవి రేపు చూసుకుందాము. ఇప్పటి వరకు అయితే మాత్రం ఈ ప్రాసెస్ అంతా ఇప్పుడు రెడీ చేస్తున్నాను. అంటే నిమ్మకాయలు చల్లారిన తర్వాత అంటే నేను ఇది నైట్ చేస్తున్నాను, రేపు మార్నింగ్ నిమ్మకాయ పిండేస్తాను. అల్లం వెల్లుల్లిపాయ పేస్టు ఇప్పుడు మనం ఫ్రై చేసిన ఆయిల్లో, ఈ ఆయిల్ ఏం సరిపోదు పూర్తిగా, కాకపోతే ఇవి ఫ్రై చేసే వరకు ఈ ఆయిలే ఉంచుతున్నాను. మళ్ళీ కూడా నేను చూసుకుని ఆయిల్ వేసుకుంటాను. ఇంకా ఈ అల్లం పేస్ట్ కూడా నూనెలో బాగా ఫ్రై అవ్వాలి. ఎంత మంచి స్మెల్ వస్తుందో తెలుసా అసలు, అల్లం పేస్ట్ వేగుతుంటే చాలా మంచిగా వస్తుంది వాసన అయితే. ఈజీ ప్రాసెస్ అండి, ఒక్కసారి ట్రై చేసామంటే నెక్స్ట్ మనమే పెట్టుకోవచ్చు. దీనికోసం మనం బయట నుంచి ఆర్డర్ పెట్టుకొని తెప్పించుకొని అంత అవసరం ఏమీ లేదు. కాకపోతే కొంచెం ఇంట్రెస్ట్, ఓపిక అనేది ఉండాలి. ఇంట్రెస్ట్గా చేస్తే ఏది చెడిపోదు. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత మనము పొడి చేసి పెట్టుకున్నాం కదా మసాలా పొడులు, ఒకదాని తర్వాత ఒకటి ఇందులోనే వేసేస్తున్నాను. ఇవన్నీ వేసేసి బాగా కలిపేసుకున్న తర్వాత కారము, ఉప్పు కూడా అది సాల్ట్ వేస్తాను, ఉప్పు వేయట్లేదు కానీ సాల్ట్ వేస్తాను. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అవ్వాలి. మనకి ఆయిల్ పైకి తేలేట్లుగా ఫ్రై అయితే అవ్వాలండి, ఎందుకంటే మంచి అరోమా వస్తుంటుంది బయటికి.
ఆల్రెడీ నూనె కూడా బాగా కాగుంది కాబట్టి కొంచెం స్మెల్ అనేది బాగా వస్తుంది. ఇంక ఇవన్నీ కూడా ఇట్లా సిమ్లో పెట్టుకునే చేసుకోవాలండి ఇదంతా, ఎందుకంటే నూనె ఆల్రెడీ వేడిగా ఉంది కాబట్టి మాడిపోతాయి. ఇంక ఇప్పుడు కారం వేస్తున్నా, మన టేస్ట్కి తగినట్లుగా. నేనైతే కారం మేము తినగలిగినంత కారం అయితే వేస్తున్నాను. 3 గంటలు అయితే వేస్తున్నానండి. సాల్ట్ వచ్చేసి 1.5 గంట వేస్తాను, ఎందుకంటే ముందే ఉప్పు పసుపు వేసి నేను వాటిని వాడిచాను కదా, అప్పుడు కొంచెం ఉప్పు అనేది ముక్కలకు పట్టి ఉంటుంది. ఇప్పుడు ఈ ఉప్పు అనేది మసాలాకు పడితే సరిపోతుంది. ఇవన్నీ కూడా బాగా కలిపేసుకొని ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ ముక్కలన్నింటినీ కూడా ఇందులో వేసేసి కలుపుకోవాలి. కాకపోతే నాకు బాండి కొంచెం చిన్నదనిపించింది క్వాంటిటీకి, కొంచెం పెద్దదై ఉంటే కలపడానికి ఫ్రీగా ఉంటుంది అనిపించింది. ఇంక ఇదిగోండి అంతా కలిపిన తర్వాత ఇట్లా ఉంది. ఇప్పుడైతే ఆయిల్ సరిపోలేదు, ఇంకొంచెం ఆయిల్ని నేను వేడి చేసి ఇందులో వేస్తాను. మరీ ఎక్కువైతే ఏం వేయనులేండి. మనం ఇంట్లో ఉంచుకుంటే కొంచెం ఆయిల్ ఉండేటట్టుగా ఉంచుకోవాలి. వీళ్ళు జర్నీలో తీసుకెళ్ళేది కదా, మళ్ళీ బట్టల్లో ఏమైనా అవుతుందేమోనని చెప్పేసి కొంచెంగానే వేస్తాను. చూసారా ఎంత వేసాను ఆయిల్. ఇప్పుడు దీంట్లోకి బాగా చల్లారిపోయింది ఇది. ఉప్పు కారం కూడా మేము చెక్ చేసాము, సరిపోయింది బాగా. ఇప్పుడు నిమ్మకాయ పిండితే కరెక్ట్గా సరిపోద్ది. దీనికోసం నేను నిమ్మకాయలు అయితే తెప్పించాను. ఇదిగోండి ఇట్లా విత్తనాలు తీసేసి నేను ఒక 4 నిమ్మకాయలను అయితే పిండేసా. ఇంకోటి పిండుకున్నా బాగానే ఉంటుంది. ఇంక నాకు దొరికినాయి అవే 4 దొరికాయి. అంటే గట్టి కాయలు, పెద్ద కాయలు, బాగా రసం ఉన్నాయి, 4 సరిపోతాయి. చిన్నవి అయితే ఇంకొకటి ఎక్స్ట్రా పిండుకున్నా సరిపోతుంది. కానీ ఇంక అందుకోసం అనేసి నేనైతే ఈ 4 తెప్పించాను. ఇంకా వీటన్నింటినీ కూడా పిండేసి బాగా ఒకసారి అంతా మిక్స్ చేసేసామంటే ఊరిపోతుంది బాగా. అప్పుడు దీనికి పులుపు అనేది కూడా కరెక్ట్గా సరిపోతుంది. ఆ తర్వాత మనము డబ్బాలోకి తీసి పెట్టుకున్నామంటే బయట ఉన్నా కూడా ఏం పాడవదండి, ఫ్రిడ్జ్లోనే ఉండాల్సిన అవసరం ఏమీ లేదు. అంటే పిల్లలకి హాస్టల్లో ఫ్రిడ్జ్ ఎలా వస్తుంది, లేదు కదా, బయట ఉన్నా కూడా ఏం కాదు. ఇంక పిల్లలు తినేస్తారు కదా, ఎక్కువ రోజులు ఏమీ ఉండదు నాకు తెలిసి తీసుకెళ్ళిన తర్వాత. నేను ఇదివరకు పెట్టినప్పుడు కూడా మా బాబు వాళ్ళ ఫ్రెండ్స్ నాకు వాట్సాప్ చేశారు, అంటే మాకు కూడా కావాలి ఈసారి పెట్టి పంపించండి అని. అందుకోసమని నేను ఎక్కువ క్వాంటిటీ పెడుతున్నా. ఇంక ఇదంతా కలిపేసిన తర్వాత దీన్ని అయితే నేను డబ్బాలోకి ట్రాన్స్ఫర్ చేస్తాను. కొంచెం అయితే ఇంట్లోకి తీసుకుంటానులేండి, అంటే ఇప్పుడు ఈ 4 రోజులు టేస్ట్ చూడడానికి అన్నట్లుగా కొంచెం అయితే తీసుకుంటాను. ఇదిగోండి అంతా ఇట్లా మిక్స్ చేసామంటే అసలు స్ట్రక్చరే చూసారా ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా వచ్చింది అనిపించింది. ఫస్ట్ హాఫ్ కేజీ పెట్టినప్పుడైతే భయపడ్డా నేను, పాడైపోతుందేమో వేస్ట్ అయిపోతుందేమో అని. అప్పుడు కూడా ఇంతే పర్ఫెక్ట్గా వచ్చింది. ఇంక ఇప్పుడైతే ఇంకా అసలు అలవాటు పడిపోయినట్టుగా ఇంక దేనికి ఆలోచించకుండా చేసేసా. అప్పుడైతే కొంచెం ఆలోచిస్తూ ఆలోచిస్తూ నిదానంగా అన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటూ చేశాను. ఇప్పుడైతే ఇంకేం లేదు, అంటే బాగా ఎక్స్పర్ట్ అయిపోయినట్టుగా చేశాను. చాలా బాగా వచ్చింది టేస్ట్. నచ్చిందా మీకు ఈ ప్రాసెస్లో నేను చికెన్ పచ్చడి పెట్టడం?
మీకు నచ్చినట్టయితే మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి. ఇంక ఇదంతా బాగా కలిపేసిన తర్వాత మనం వేసిన నిమ్మకాయ అనేది బాగా కలిసిపోతుంది కదా, ఇప్పుడు కరెక్ట్గా తెలుస్తుంది అనమాట టేస్ట్. ఉప్పు కారం అనేది ఇంకొకసారి చూసుకొని ఇంకా డబ్బాకి తీసుకోవడమే. చూసారా, కలరు కొత్త కారం కాబట్టి కలర్ కూడా చాలా బాగుంది. ముక్క కూడా పర్ఫెక్ట్గా ఉంది. మరీ చిన్నవిగా కాకుండా మరీ పెద్దవిగా కాకుండా కరెక్ట్గా కొట్టించుకుని వచ్చారు. ఇంక ఇక్కడైతే నేను డబ్బాలోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నానండి. స్మెల్ కూడా అసలు ఎంత బాగుందో. ఇంక లాస్ట్లో ఆ బాండిట్లో కొంచెం రైస్ వేసి కలిపిస్తే తిన్నారు. ఉప్పు అంతా కరెక్ట్గా సరిపోయింది, చాలా బాగుందని అని చెప్పారు. ఎంతైనా మనం చేసింది వాళ్ళు తిని బాగుందంటేనే కదా మనకు కూడా సాటిస్ఫాక్షను. నాకైతే వంట చేయడం చాలా ఇంట్రెస్టు. కొత్త కొత్త రెసిపీస్ని ట్రై చేయడం అయితే ఇంకా ఇంట్రెస్టు. ఇంకా అది తిని బాగుంది అన్నారంటే ఇంకా అసలు ఏంటో నేను కొండనెక్కినంత ఆనందంగా ఫీల్ అయిపోతాను. ఇంక ఇక్కడైతే మొత్తం అన్నీ సర్దుతున్నానండి. ఇంకా ప్రయాణం ఉంది తనకు కూడా. ఇంకా పప్పుల పొడి అవన్నీ కూడా కొట్టాలి. ప్రస్తుతానికైతే ఫస్ట్ చికెన్ పచ్చడి స్టార్ట్ చేశాను. ఇంక ఇది అయిపోయిన తర్వాత పప్పుల పొడి కూడా కొట్టేస్తా. మీకు ఎవరికైనా కావాలంటే చెప్పండి, ఆర్డర్ పెట్టుకుంటే చేసిస్తాను నేను. చికెన్ పచ్చడి ఆర్డర్ పెట్టుకోవాలనుకుంటే నాకు కామెంట్ పెట్టండి. ఇవాళకి ఇదేనండి వీడియో. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నా. ఉంటానండి, బాయ్ అండి.